షర్మిల తన మార్కు చూపించబోతోందా? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో షర్మిల తన మార్కు చూపించబోతోందా అంటే అవునని అంటున్నారు కడప ప్రజలు. ఎలా అంటే, ఈ మధ్యకాలంలో రాష్ట్ర రాజకీయాల్లోకి జాతీయ పార్టీ కాంగ్రెస్ ద్వారా ప్రవేశించిన మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురు వైఎస్ షర్మిలారెడ్డి కడప ఎంపీగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. ఆమె ఎన్నికల ప్రచారంలో భాగంగా రాష్ట్రాన్నంతా చుట్టి వైసీపీ, టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలను ఎండగడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలనతోనే అభివృద్ధి అని ప్రజల్లో చైతన్యాన్ని తీసుకొస్తోంది. గత నాలుగు రోజులుగా కడప జిల్లా పర్యటన నేపథ్యంలో వైఎస్ షర్మిల ప్రతిరోజు హాట్ కామెంట్స్ చేస్తూ జగన్ వైసీపీ పార్టీని నమ్మి ప్రజలు మోసపోవద్దని, అలాంటి పార్టీ మళ్లీ అధికారంలోకి వస్తే రాష్ట్రం రావణ కాష్టలా మారుతుందని ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ఆ మాటలతో ప్రజల్లో చైతన్యాన్ని తీసుకొస్తున్నారు. ఈ నేపథ్యంలో ఊరువాడ ప్రజలు కూడా షర్మిల చెప్పింది నిజమే కదా, షర్మిలారెడ్డిని ఎంపీగా చేసుకుంటే తన స్వరాన్ని కడప స్వరంగా పార్లమెంట్లో వినిపించే సత్తా షర్మిలారెడ్డికి ఉంది కదా అనుకుంటున్నారు. అందుకు ప్రజలందరూ పార్లమెంట్ అభ్యర్థి వైఎస్ షర్మిలారెడ్డికి ఓటు వేసి ఆమెను గెలిపించాలని ప్రజలు చర్చించుకుంటున్నారు. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న వైఎస్ అవినాష్ రెడ్డి ఓటమి లక్ష్యంగా మరియు రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ఓటమి లక్ష్యంగా షర్మిలారెడ్డి దూసుకుపోవడం చూస్తుంటే రాష్ట్రంలో ఎటువంటి వైభవం లేని కాంగ్రెస్కు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా పూర్వ వైభవం వైఎస్ షర్మిలారెడ్డితోనే వస్తుందని ప్రజలు చర్చించుకుంటున్నారు. వైఎస్ షర్మిలారెడ్డి గెలిచి పార్లమెంట్లో అడుగు పెట్టాలని కడప ప్రజలు మనసారా కోరుకుంటున్నట్లు టీ బంకుల వద్ద, చావిడిల వద్ద ప్రజలు చర్చించుకోవడం గమనార్హం. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో వైఎస్ షర్మిలారెడ్డి తన మార్కు చూపించబోతుందనడంలో సందేహం లేదు.